ఇక మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ క్రీస్తు నామని ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. త్వర త్వరగా కొన్ని విలువైన సంగతులు విందాం. ఆ విలువైన సంగతులకు వెళ్ళే ముందు ఒక ముఖ్యమైన ప్రకటన. దీన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా ఉంటున్న వాళ్ళందరూ దయచేసి దీని మనస్సును కేంద్రీకరించండి. ఆ ప్రకటన ఏదో కాదు, సోషల్ మీడియాలో లేదా సార్వత్రిక సంఘంలో జరుగుతున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చిన దైవత్వాన్ని గూర్చిన చర్చ. దాన్ని డిస్ప్లే చేస్తున్న ఒకసారి చూడండి. ముఖ్యంగా ఆన్లైన్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఒకవేళ మీరు ఎవరైనా సర్వీస్లో ఉంటే మీ నెట్లో కూడా దీన్ని ఒకసారి మీరు చూడండి. దానికి ఓటింగ్ మేము పెడుతున్నాం. ఎందుకు ఇవన్నీ తర్వాత మీకు అర్థమవుద్ది. లేవద్దా ఒకసారి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గుర్చిన దుర్బోధలు రోజు రోజుకే ఎక్కువైపోయాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సమాజంలో గొప్పవాడు అంటారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మహానుభావుల్లో మహానుభావుడు అంటారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దేవుడిగా ఒప్పుకుంటారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సంపూర్ణ దేవుడు అనేసరికి వీళ్ళకి మింగుడు పడదు. దాన్ని దుర్బోధ అంటారు. ఆ దుర్బోధను ఖండించకపోతే ఏమవుద్దంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తమతో బంధాన్ని కలిపి మా పెద్దన్నయ్య అన్నారు ఆయన్ని. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి బంధాన్ని కలిపి ఒకరోజు నాకు తెలుసు, నాకు నాకు గుర్తుంది, ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఇచ్చిన ఆ కేడర్ లేదా ఆ యొక్క ఔన్నత్యము లేదా ఆయనకి ఇచ్చిన స్థితిగతులు నాకు కూడా ఇవ్వకపోతే దేవుడు నా పట్ల అన్యాయం చేశాడనే ఒక డిఫెన్స్ ఒకరోజు నేను విన్నాను. అంటే యేసుక్రీస్తు వారిని ఎంతగా కంపేర్ చేసుకుంటున్నారు చూడండి. ఇలాంటి దుర్బోధల వలన సార్వత్రిక సంఘం గలిబిలవుతుంది కనుక దాని గురించిన ఒక ప్యాటర్న్ పెద్దవారు సహోదరులు వంశీ గారు అలాగే సహోదరులు కొంతమంది కలిసి ఒక చక్కటి విధి విధానాన్ని సోషల్ మీడియాలో తెలియజేయడానికి ఒక ప్రకటన తయారు చేశారు. అది మీకు చెబుతున్నాను, ఒకసారి వినండి. మొదటి పాయింట్ మీద స్క్రీన్ మీద వస్తుంది చూడండి. మొదటి పాయింట్, యేసుక్రీస్తు ప్రభు నిత్యుడు కాదని కానీ, దేవుడు కాదని కానీ, సంపూర్ణుడు కాదని కానీ ఇలాంటి దుర్బోధల సమస్య తెలుగు రాష్ట్రాల్లో ఉంది అని మీరు నోట్ చేస్తే ఎస్ఆర్ నో అక్కడ ఇచ్చాను చూడండి. మీరు మరలా చెప్తున్నాను, యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదు, రెండవది దేవుడు కాదు, మూడవది సంపూర్ణుడు కాదు అని దుర్బోధ ఎవరైనా చేస్తే దీని వలన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సంఘానికి ప్రమాదం ఉంది అనిపిస్తే ఉంది అని ఏ ఆప్షన్ పెట్టండి, బి లేదు, రెండు ఆప్షన్ పెట్టండి. ఏదన్నది మీ యొక్క బోధన భక్తిని బట్టి ఆప్షన్ మీరు సెలక్షన్ చేసుకోండి. రెండవది, క్రీస్తు దేవత్వము, నిత్యత్వం మరియు సంపూర్ణత్వం అనే అంశంపై అవగాహన పోరాటము అవసరమని సంఘముగా విశ్వాసులుగా మీరు భావిస్తే అవునని కొట్టండి, లేదా అవసరం లేదనుకుంటే కాదని చెప్పండి. ఈ రెండు అవగాహనల మీద మీ స్పందన బట్టి నెక్స్ట్ చర్చా వేదిక ఎవరెవరిని ఎలా పిలవాలో మేము ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే సంఘాన్ని గలిబిలి చేసే ఉద్దేశం మనకు లేదు. ఈ బోధ అరికట్టకపోతే సంఘానికి ప్రమాదం ఉంది కనుక ఆ దుర్బోధ విషయంలో ఫైట్ చేస్తున్నాం. రెండోది, ఈ దుర్బోధ ఎంత ప్రమాదకరమైందో ఒక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను ఈ ప్రకటన. ఈ దుర్బోధల వలన సంఘానికి కానీ విశ్వాసులకు కానీ అలజడి గురి గురై ఉంటే, అంటే ఇది ఖచ్చితంగా మా ఏరియాలో ఈ ప్రమాదం జరుగుతుందన్న, దీనివల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది, దీనివలన మా రక్షణ జీవితంలో కొంచెం అనుమానంలో పడిపోయినట్టు మాకు అనిపించిందని సంఘము కానీ విశ్వాసులు కానీ ఎవరైనా అనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ మేము డిస్ప్లే మీద ఉంటుంది ఇప్పుడు, double seven nine four zero two one double nine one. ఇది నా పర్సనల్ నెంబర్, అలాగే మా కాంటాక్ట్ నెంబరు. దీనికి ఫోన్ చేయండి. దీని యొక్క కాంటాక్ట్ నెంబర్ మేము ఎందుకు ఇస్తున్నామంటే దీనివలన ఈ దుర్బోధల వలన ఎంత ప్రమాదం జరిగిందో ఆన్ స్క్రీన్పై మీరు టెస్ట్ మనీ చెప్పే అవకాశం మీకు ఉంది. ఇదిగో దీనివల్ల మేము ఇలా నష్టపోయాం అని చెప్పే సంఘాలు కానీ ఎవరైనా ఉంటే ఆ నెంబర్ కాంటాక్ట్ ఇవ్వండి. మరలో మరలా మరో ఉదాహరణ చెప్తాను వినండి. ఇటీవల కాలంలో రామ్ గోపాల్ వర్మ ఇంటర్వ్యూ ఒకటి చాలా వేగంగా తిరిగింది. ఆ ఇంటర్వ్యూ ఏంటంటే, ఒక యాంకర్ అడుగుద్ది రామ్ గోపాల్ వర్మని, ఏమనంటే, ఒకవేళ మీరు నాస్తికులు కదా, ఒకవేళ దేవుణ్ణి నమ్మాల్సి వస్తే దేవుణ్ణి నమ్మాల్సి వస్తే ఏ దేవుణ్ణి నమ్ముతారు మీరు అని యాంకర్ అడిగింది. అడిగితే అప్పుడు రామ్ గోపాల్ వర్మ అంటాడు, నేను జీసస్ని నమ్ముతాను అంటాడు. బాగుంది అక్కడి వరకు. కానీ కిందకి తగునమ్మా అని కొంతమంది తయారైపోయారు కామెంట్స్లో. ఆ కామెంట్స్లో పెట్టింది ఏంటి చెప్పిన, నువ్వు యేసు ప్రభుని దేవుడు అని నమ్మకూడదు, ఈ దేవుడు అని నమ్ముతున్న యేసు ప్రభు వరకు తండ్రి ఉన్నాడు, ఆయన నువ్వు నమ్మాలన్నారు. అసలు నేను అడుగుతున్న వీళ్ళని ఏమనాలండి వీళ్ళని? రామ్ గోపాల్ వర్మ చెప్పిన టెక్స్ట్లో వీళ్ళు దూరేసి ఏమంటున్నారంటే, యేసు ప్రభు వారు కుమారుడు మాత్రమే, తండ్రి వేరేగా ఉన్నాడు, ఆయన్ని మీరు నమ్మాలి, ఈ నమ్మకండి దేవుడుగా అంటున్నారు. మీకు అర్థమవుతుందా? ఇంటర్వ్యూలో కామెంట్లు పెట్టేంత స్థితిగతులకి దిగజారిపోయారంటే ఈ దుర్బోధ ఎంత ప్రమాదకరంగా మారిందో మీకు అర్థమవ్వాలి. అందుకే దీని విషయంలో ఈ జనరేషన్లో ఎంతైనా ఫైట్ చేయడం అవసరం. వీళ్ళందరూ రండ్రా కూర్చుని మాట్లాడదామంటే వీళ్ళు ఎవరు రాకుండా చిన్న చిన్న బులుబులు వీడియోలు పెడుతున్నారు. వీడియోలు కాదు, కెమెరాలు ఉన్నాయని, మొబైల్స్ ఉన్నాయని కామెంట్లు పెట్టడం, వీడియోలు పెట్టడం కాదు. మేము చెప్తున్నా డేట్ పెడుతున్నాం, రండి కూర్చుందాం, డిస్కషన్ చేద్దాం. నిజాయితీగా పులిపేట మేము చెప్ మీరు చెప్పేది వాక్యానుసారంగా లాజికల్గా ఉంటే ఒప్పుకుంటాం, సిగ్గు లేకుండా చెప్తున్నాను. లేదు మేము చెప్పేది ట్రూత్ అని మీకు అనిపిస్తే, ఇది సత్యం అని మీకు అనిపిస్తే, ఒప్పుకునే నిజాయితీ ఉంటే వీడియోలు మానేసి ఈ ఏదైతే చర్చా వేదిక ఉందో ఆ డిబేట్కి రండి, ఆహ్వానిస్తున్నాం. ఈ డిబేట్కి రమ్మంటే వీళ్ళు పైపచ్చిగా ఏమంటారంటే, మా స్థాయిలో అది కాదు, మీ స్థాయి ఏంటి, ఏరే గ్రహంలో పుట్టారు మీరు, మా స్థాయిలు అవి కాదు, స్థాయిలు గీలు కాదు. నీ దగ్గర సత్యం ఉంటే, సత్యంలో సత్తా ఉంటే రండి, కూర్చొని మాట్లాడదాం. మీ మాస్టర్ని తీసుకొస్తారో, మీ టీచర్ని తీసుకొస్తారో, మీ పీజీ క్యాండిడేట్ని తీసుకొస్తారో, లేదా మీ ప్రొఫెసర్ని తీసుకొస్తారో, లేదంటే మీ యూనివర్సిటీ విద్యా వ్యవస్థలో నాంది పలికిన మాంకుని తీసుకొస్తారో, ఎవరిని తీసుకొ తీసుకురండి. ఫైట్కి మేము రెడీగా ఉన్నాం. మిమ్మల్ని దేవుడు దీవించును గాక.